రాష్ట్రీల దళితులకు కాదు ఏ దేశానికి పరిమితం కాదు ఏ ప్రజకు పరిమితం కాదు ఏ కులానికి పరిమితం కాదు ప్రజలందరికీ మీరు ఆరాధకులు కలిగించకండి ప్రేమ అనురాగములు కలిగి ఉండండి మీరు చిల్లకి తనము కలిగి ఉండకండి ఆయన మాట విధానం

اواز منکو ناقليدارم آهي 12 رن ٿيرو پيٽي نال اجي لڳي ائين سر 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 ڪجهه ماڻهن سر پيڙهڻو جلدي ڏيڪرن ڪجهه ڊسٽنس پليز آ آجي صاحب ائين پيٺي ڏيڪرن سر واهه ونو நான் <laughs> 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 قابل احترام حضرات ڈیلیز یعنی اکثر لے چنے لوڑدا پلیز سر میں یہ پیش خدمت اپ کی ساتھ میں આવو میں دعوت میں قبول کرنا تاکہ نہ چاول کر تو میں بس میں సిద్ధపడదామా లేదా ఉన్నది ఆయన ఎలా వస్తాడంటే మొదటిసారి బాధ చేసుకోవడానికి తిట్టలేదు సినిమాలో ఉండి తదిరి మీరు ఏం చేస్తున్నారో నేను నిక్షేపించమని అడుతాను రెండవసారి వచ్చేది

అపోసల విశ్వాసం ప్రమాదం చెప్పుకోవచ్చు సర్వశక్తిగా దేనికి మన విశ్వాసాన్ని స్థిరపరుస్తుందా దా పరలోక భూలోకముల సృష్టికర్త సర్వశక్తిగా దేనికి ఆయన అత్యతీయ కుమారుడు మన సుఖు నమ్మతున్నాను ఈయన పరిశుద్ధాత్మములన కన్యకు మరియు ఆ గర్భమున దరిపోబడి ఆమె బుద్ధులకు మృతులకు తీర్పు తీర్చకు ఒక్కడి నుండి ఆయన వచ్చును

ప్రజల్లో ఉన్నటువంటి ప్రభు మరి సమీప ముఖ్య చేసిన వదనాలు వారితో పాటు చేసినటువంటి మా ప్రభు మరి గౌరవ ఎమ్మెల్యే గారు డాక్టర్ గోవిందరావు గారి కొరకు ఆఫీసర్స్ ఆఫ్ ద రాజకీయ నాయకుల కొలు నాయకురాలు కొరకు ప్రజా ప్రభుత్వండి మా ప్రభు వారి యొక్క పాలనలో ఈ రాష్ట్రం వారి నాయకత్వంలో తీవెస్ ప్రార్థిస్తున్నా మహాదేవాలయం కొరకు వాచి ప్రబోధ్య తాకం ప్రామిచ్చుల బాపరి కలుషితత గురించి బాదిలే ప్రబోధాయిచేది దొనర్లకి వచినవార